హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు Amsa agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఈరోజు భాగంగా దుబ్బతండ బానోత్ భద్రు, వీరారం విలేజ్, మరిపెడ మండలం, మహబూబాబాద్ డిస్టిక్ అయినటువంటి ఈ తోటలో మనమైతే చూడనీకి వచ్చినాము. ఇది ఆ తోట విషయానికి వస్తే యాక్చువల్గా ఇదంతా చచ్చిపోతుంది, అంతా విల్ట్ అయితే వచ్చింది, విల్ట్ ప్రాబ్లం బాగా వచ్చిందని నా దగ్గరికి వస్తే నేను ఒక మందు అయితే ఇవ్వడం జరిగింది. అది మీకు చూపెట్టే ముందు ఒకసారి అయితే ప్రాబ్లం ఎక్కడెక్కడ వచ్చిందో ఒకసారి ఒకసారి చూపెట్టు. ఇది అదొక చెట్టు, అదొకటి ప్లస్ ఒకసారి దా.
ఒక చెట్టు, ఇగో ఈ ఒక చెట్టు, ఇగో ఇక్కడ దాకా పోసింది. ఇగో ఇప్పుడు
అయితే ఇదంతానా దీని చుట్టూ
ఇగో ఇది అది అట్లా. దీని చుట్టూ ఇగో దీని చుట్టూ ఆపినట్టు ఇది దీన్ని పోసినాం, ఇది పోసినాం.
ఇది పోసిర్రు. అవును,
ఇక దీని పక్క పక్కన పోసినాం కాబట్టి ఇది ఆగింది, అది చచ్చింది, చచ్చిపోయింది ఇక.
రా మాతో రా. అయితే ఇప్పుడు వాటికి పోసారు. ఇది దీనికి పోసినావా?
దీన్ని పోసిన, దీని సైడ్ పోసిన, దీని సైడ్ పోసి ఇక ఆగుతున్నాయి.
ఇది అంత మాడిపోతుంది కదా, అంటే ఇది చచ్చిపోయిన చెట్టేనా?
చచ్చిపోయిన చెట్టు అది, ఇక జావలేదు, ఇక అంతనే ఉన్నది.
అంటే కంప్లీట్గా చావలేదు.
కంప్లీట్గా చేసినట్టు ఒకటి ఉన్నాయి.
ఏదైనా కంప్లీట్గా చచ్చిపోయిన చెట్లు ఏమైనా ఉన్నాయా?
అగో
అది ఇది ఇది దీనికి పోసినావా?
దీని సైడ్ పోసింది, ఇవి ఆగింది.
ఆగింది. ఇది కంప్లీట్గా పోయింది కదా.
అవును,
ఇది మళ్ళీ ఇదైనా ఎగురొచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు రాదు ఇక.
ఇది రాదు.
ఇక దాని పక్కన ఉండే చెట్టుకు రాకుండా చేసింది.
కానీ మామూలుగా ఇప్పుడు ఇది పోసి, ఇప్పుడు పోసిన మందు అయితే చూపెట్టు ఒకసారి.
ఇంకా ఉన్నది.
దీంట్లో ఇంకా ఉంది.
ఇది
ఓకే ఓకే. ఇదైతే ఈ మూడు డబ్బాలు పోసినావు.
వచ్చిన
ఇది చూసినట్లయితే బ్యాక్టీ వైపు ఐపీఎల్ కంపెనీ వాళ్ళది, బ్యాక్టీ వైపు ఐపీఎల్ బయోలాజికల్ కంపెనీ వాళ్ళది బ్యాక్టీ వైపు బయోలాజికల్ ఫంగిసైడ్, that is ఇది బయోలాజికల్ ఫంగిసైడ్ ఈ డబ్బా అయితే ఇది పట్టుకో. ఇది చూసినట్లయితే బయోహార్జ్ ఐపీఎల్ కంపెనీ వాళ్ళది బయోహార్జ్ బయోలాజికల్ ఫంగిసైడ్ ఇది కూడా. ఇందులో భాగంగా చూస్తే ట్రైకోడర్మా హర్జేనియం 2% ఉంటుంది. ఇందులో చూస్తే ఇది ట్రైకోడర్మా హర్జేనియం 2% ఉంటుంది. ఇందులో చూస్తే సుడామోనాసు ఫ్లోరెన్సెన్స్ 2% ఉంటుంది. ఇవి ఈ రెండు ఐపీఎల్ కంపెనీది. ఇది చూస్తే జెన్క్రిస్ట్ కంపెనీ వాళ్ళది మైకోజెన్ అని, ఇది మైకోరైజికల్ బ్యాక్టీరియా. ఇది బ్యాక్టీరియాతో కూడుకున్నది. దీంట్లో పౌడర్ అయితే వైట్గా ఉంటుంది.
అవును, దీంట్లో ఆయిల్ లెక్క మనకు, ఆయిల్ దీంట్లో కూడా ఆయిల్ లెక్కనే.
ఇందులో ఎట్లా వెళ్ళింది? ఇందులో ఎట్లా? ఇందులో ఆయిల్ లెక్క. ఇందులో వెళ్ళింది, దీనిలో ఆయిల్ లెక్క వెళ్ళింది.
అని దీంట్లో వేరే ఆయిల్ వెళ్ళింది, దీంట్లో వేరే ఆయిల్ వెళ్ళింది, వేరే వేరే వెళ్ళింది.
ఓకే, రెండు వేరే వేరే ఆయిల్ వెళ్ళింది. అయితే ఇటు చూస్తే ఇది పోసి ఎన్ని రోజులు అవుతుంది?
ఓ ఇక అయింది దగ్గర దగ్గర 15 రోజులు చిల్లర అయిందిగా.
15 రోజులు చిల్లర అయింది. ఈ పోసిన తర్వాత ఎన్ని తళ్ళు కట్టినావు?
ఇక రెండు తడి కట్టినా ఒక తడి వర్షం పడ్డది,
ఒక తడి, రెండు తళ్ళు కట్టినావు, మళ్ళీ వర్షం పడ్డది,
ఒక తడి వర్షం పడ్డది, మళ్ళీ ఇంకో ఇవాళ కట్టిందనే ఉన్నాయి ఇగో.
మళ్ళీ ఇవాళ పదును ఆల్రెడీ ఉండనే ఉన్నది. బట్ ఇప్పుడు నీకు ఇది పోసిన తర్వాత ఏమైనా మళ్ళీ వేరే దానికి స్ప్రెడ్ అయిందా?
ఇంకా ఆగపడలే, కాలే కాలే, ఇక అట్నే ఉన్నాయి చూడాలి, నీకు తెలిసింది ఇప్పుడు.
కాలేదా? ఓకే. ఇప్పుడు ఇది పోసి మీకు 15 రోజులు అవుతుంది. దీని తర్వాత వర్షం పడ్డది, తళ్ళు, రెండు తళ్ళు కట్టినావు, మళ్ళీ వర్షం పడ్డది, మళ్ళీ తడి కడుతున్నావు.
వర్షం పడ్డది. అయితే ఆగినట్టే.
ఓకే. అయితే ఇన్ని రోజులు నీకు 15 రోజులు అయింది. 15 రోజుల నుంచి నీకైతే వేరే దానికైతే స్ప్రెడ్ కాలే.
కాలే. ఇక అంతే ఉన్నది.
ఓకే. ఇంకా నీ తోట పక్క వాళ్ళది ఆయన పోసిండా? ఆయన మొత్తం చేస్తుంది కదా.
అవు, అది చచ్చిపోయింది అసలు. కొంటరి కొంటరి పోతున్నాయి. ఆయన పోయలే, ఇక ఆగట్లే ఇక.
ఆగట్లేదు. ఇది పోస్తే ఆగేదేనా?
అంతే ఇక. ఆగుతుంది.
ఆగుతుందేనా?
ఆగుతుంది.
అంతే.
అంతే ఇక. పోయిన దానికి పోయింది.
ఇప్పుడు వేరే
అవి ఆగితే అయితే ఆగుతుంది ఇక.
ఆగేదైతే ఆగుతుంది. మీకు పక్క రైతులకు పక్క గ్యారంటీగా ఇవ్వచ్చా?
ఇవ్వాలి.
100% గ్యారంటీనా ఇవ్వచ్చు అంటావా?
ఇవ్వాలి.
నువ్వు నమ్మకం ఇస్తే పక్క అందరికి ఇస్తా.
అంతే. ఇవి ఇస్తేనే దాని ఇది కొంచెం చేయాలి. ఒక్కొక్కరు ఏమో యూరియాలో చల్లుతా అంటున్నారు, ఒక్కొక్కరు ఏమో ఇక దీనికి నేనైతే దీనికి పోసిన, గ్లాస్ తోటి పోసిన.
ఇప్పుడు ఎట్లా దీన్ని ఎట్లా చేసినావు నువ్వు? మొదల్లో పోసినావు.
మొదలు పోసిన.
ఎంతెంత పోసినావు?
గ్లాసు ఒక డ్రాప్ మందం, డ్రాప్ మందం.
ఒక గ్లాస్ గ్లాస్ పోసినావు. టీ గ్లాసా? టీ గ్లాస్ మందం పోసినావు.
పోసినాం.
ఓకే. సచ్చేదానికి దీనికి ఎంత పోసినావు?
ఇక దీనికి పోసినట్టు ఇక దీన్ని చుట్టుపక్కన పోసినట్టు మంచి చెట్టు.
చుట్టుపక్కల వేసినావు. అంటే ఈ చెట్టుకి ఈ మంచి చెట్లకు కూడా పోసినావు, పక్క చెట్లకు పోసినావు.
పోసినాం చుట్టుపక్క.
అంతటా పోసినావా?
అంతటా పోయలే.
అంతటా పోయలే.
పోయలే.
ఎక్కడైతే ఇప్పుడు రైతు ఏమంటుర్రు అంటే, ఈ మందులు నేను తీసుకొచ్చి 15 రోజులు అవుతుంది. 15 రోజుల నా రెండు తళ్ళు అయితే కట్టడం జరిగింది. ఒకసారి వర్షం కూడా పడ్డది. దాని తర్వాత ఇది ఇప్పుడు మళ్ళీ వర్షం, మళ్ళీ నీళ్ళైతే కడుతున్నా. ఇప్పుడు నేను పోసిన వరకు అయితే మొత్తానికైతే పోయలేదు, తోటంతా కొంచెమే పోసినా. ఎక్కడైతే చస్తున్నాయో దాని పక్కన చెట్లకు పోసినా, మొత్తం చెట్లకైతే పోయలేదు అంటున్నారు. అదే చూస్తే ఇప్పుడు దీన్ని నీకేమనిపిస్తుంది?
ఇప్పుడు ఇక అంతవరకు ఆగినట్టు అనిపిస్తుంది ఇక.
మొత్తం మొత్తం ఆగింది, పర్వాలేదంటావా?
ఆగింది, పర్వాలేదు ఇప్పుడు.
రైతులకైతే ఇవ్వచ్చు అంటావు నమ్మకంగా?
ఇవ్వాలి, నమ్మకంగా ఇవ్వాలి.
ఓకే ఓకే. ఇదైతే ఇప్పుడైతే రైతులైతే దీని గురించి అయితే తెలుసుకున్నాము. మీరు మీకు ఎవరైనా మీ కనుక తోట కనుక విల్ట్ వస్తే 100% ఇదైతే రైతు అయితే పనిచేస్తుంది అంటున్నారు. చాలామంది అయితే నేనైతే ఇచ్చిన ఒక 10-15 మందికి అయితే ఇచ్చిన వాళ్ళదైతే బాగుంది అంటున్నారు. అందుబాటులో ఈరోజు ఇటు వస్తా అంటే ఈ రైతు అయితే కలవడం జరిగింది. కాబట్టి ఏదో టైం ఉంది, దీనికైతే చేద్దామనే ఉద్దేశంతో నేనైతే మీకైతే తెలియజేస్తున్నా. మీరైతే 100%గా మీకు ఎవరైనా మీది కనుక ప్రాబ్లం ఉంటే ఇదైతే 100% అయితే పనిచేస్తుంది. మీరు మీ దగ్గరలో ఉన్న షాపులో ఏమైనా దొరికితే మీరైతే ఇదైతే పోసుకుంటే మీకు 100%గా మీకైతే పనిచేస్తుంది.
పని చేస్తుంది.
ఓకే, నమస్తే.